ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఈ విషయం నేను చెప్పాను.
సార్.
కృష్ణవంశీ సినిమాలో నేను ఇంచుమించు చాలా సినిమాల వరకు నేను మెయిన్ క్యారెక్టర్లు వేస్తుంటా.
సార్.
ఎప్పుడైనా టక్కన వాడు ఫోన్ చేసి, రే శివాజీ ఇది ఒక్కటే సీను నువ్వే చేయాలన్నప్పుడు ఈ సినిమా నేను ఫస్ట్ నేను చేయనన్నా.
సార్.
ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా, khadgam నేను ఇంతకుముందు నీ దగ్గర మెయిన్ క్యారెక్టర్లు చేశాను చాలా, ఇవి వచ్చి నేను వచ్చి ఒక వన్ డే చేసి వెళ్ళిపోవటం అన్నది న్యాయం కాదని, నువ్వు ఒకసారి ఆలోచించరా ప్లీజ్, నాకు నువ్వు చేస్తే బాగుంటుంది అనిపించింది.
సార్. హ్మ్.
ఈ ప్రకాష్ రాజ్ వీళ్ళు కూడా అటు చేయనంటుంటే ఎందుకు ఎన్నిసార్లు బతిమాలుతా ఉంటే, లేదు ఈ క్యారెక్టర్ వాడే చేయాలి.
హ్మ్.
తెల్లగట్లు మూడు గంటలకు ఫోన్ చేసి నాలుగు గంటల షూటింగ్ అన్నాడు.
<chuckles>
నేను వెళ్ళను నిజంగా, వంశీ కాబట్టి వెళ్ళా.
ఓకే.
అంటే వంశీ అంటే అంత ఇష్టం నాకు.
సార్.
నాలుగు గంటలకి ఏదో సాంగ్ జరుగుతుంది, ఎండింగ్ వచ్చి శాల్ చుట్టుకుంటూ వెళ్ళిపోతాను.
హ్మ్.
తర్వాత నిన్ను నైట్ ఇబ్బంది పెట్టను రా, నీ గురించి నేను పగలే చేస్తానని నాయుడు గారి స్టూడియోలో అక్కడ సెట్ వేశారు, ఇండోర్ అది ఆ సీన్.
హ్మ్. ఓకే.